హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రియులారా, ఈ రోజున 3 పట్టణాలు చదివాం కదా. సువిశేషంలో మనం ఒక మంచి మాట విన్నాం. మార్కు సువార్త 8వ అధ్యాయం 36వ వచనం ఏంటి ఒకసారి చదవండి. మానవుడు లోకమంతటిని సంపాదించి తన ఆత్మను కోల్పోయినా. Praise the Lord. ఈ మాట బైబిల్ అండర్లైన్ చేసుకోండి ఒకవేళ మీకు పెన్ను ఉంటే. ఎందుకంటే ప్రియులారా, ఈ మాట అనేక మంది పునీతుల్ని కదిలించిన మాట. పునీత ఇన్యాసు వారు చేసిన జపం అని ఒక మాట జపం చెప్తాం కదా. ఆయన ఎందుకు దేవుని సేవకుడు అయ్యాడంటే, ఆయన బైబిల్లో ఈ మాట చదివాడు. ఆయన ఒక సైనికుడు, యుద్ధంలో గాయపడ్డాడు. అప్పుడు దాకా ఆయన దేవుడు నమ్మలా. ఆయన గాయపడినప్పుడు హాస్పిటల్లో ఉన్నప్పుడు ఆయన అక్కడ ఉన్నటువంటి నర్సెస్ని కొంతమంది అడిగాడు, అమ్మా నేను చదువుకోవటానికి కథల పుస్తకాలు ఏమైనా ఉన్నాయా? కథల పుస్తకాలు లేవు అండి అన్నారు. నావెల్స్ ఏమైనా ఉన్నాయా? లేవు. నేను స్వాతి మ్యాగజైన్ ఉందా? లేదు. వాళ్ళన్నారు మా దగ్గర బైబిల్ మాత్రమే ఉందండి. సరే బైబిల్ ఇవ్వండి అన్నాడు. కాలుకి గాయమైంది, 2 సార్లు ఆపరేషన్ చేయించుకున్నాడు. ఒక ఫస్ట్ సారి ఆపరేషన్ ఫెయిల్ అయింది ఇన్యాస్ బారికి. కుర్రవాడు ఆయన ఏమనుకున్నాడంటే రాజకుమార్తెను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కాలికి గాయమైంది, కుట్టుతున్నాడు, పిల్లని ఎవరిస్తారు మరి? అప్పుడేమన్నాడు, లేదు లేదు మళ్ళీ చేయండి ఆపరేషన్. ఆ రోజుల్లో మత్తు మందు లేదు. ఇప్పుడైతే మత్తు ఇంజక్షన్ ఇచ్చి ఆపరేషన్ చేస్తారు. ఆ రోజుల్లో మత్తు మందు లేదు. అయినా నా కాలు ఎరగొట్టండి, రెండోసారి కాలు ఎరగొట్టించుకొని రాణిని పెళ్లి చేసుకోవాలి కదా, అందంగా ఉండాలని మళ్ళా ఆపరేషన్ చేయించుకొని ఆ బాధతో ఏదో ఒకటి చదువుదామని, మరి బైబిల్ ఇచ్చారు కాబట్టి, బాబు ఫ్యాన్ ఆఫ్ చేశారు, బైబిల్ ఇచ్చారు కాబట్టి బైబిల్ చదవటం మొదలుపెట్టాడు. అది చదువుతూ చదువుతూ వెళ్ళేటప్పుడు ఈ మాట ఆగిపోయాడు. మానవుడు లోకమంతటిని సంపాదించి ఆత్మను కోల్పోతే లాభమేమో, ఆత్మకు తుల్యముగా మానవుడు. అది ఒక ఆలోచనలోకి వెళ్ళి, అరే నేను రాకుమార్తెను పెళ్లి చేసుకుందాం అనుకున్నాను, ఇప్పుడు దాకా యుద్ధాలు చేశాను, ఏ రాజుల ఈ లోక రాజుల కొరకు యుద్ధం చేశాను, చివరికి గాయపడ్డాను. కానీ ఈరోజు దేవుడు నన్ను అడుగుతున్నాడు, అన్ని ఉండి ఆత్మపోతే లాభం ఏంటి? ఇప్పుడు నుండి నేను ఇహలోక రాజుల కొరకు యుద్ధం చేయను. ఎవరి కోసం యుద్ధం చేస్తా? యేసయ్య కోసం యుద్ధం చేస్తా. గట్టిగా చప్పట్లు కొట్టండి. Praise the Lord.
హల్లెలూయా. అందుకని ప్రియులారా, ఈ మాట చాలా బలవంతమైన శక్తివంతమైన మాట. ఇన్యాస్ వారి తర్వాత పునీత ఫ్రాన్సిస్ గారి దగ్గరికి వెళ్ళారు. ఫ్రాన్సిస్ గారు కూడా అంటే ఏ ఫ్రాన్సిస్ గారు అంటే అసీసీపుర ఫ్రాన్సిస్ గారు కాదు, మనకి ఇంకో గోవాలో చనిపోయిన శౌరి గారు ఉన్నారు కదా, శౌరి గారు, ఆయన దగ్గరికి వెళ్ళి, ఆయన యూనివర్సిటీలో ప్రొఫెసర్, గోవాలో మరణించినటువంటి, శరీరం కూలిపోలేదు కదా పునీత శౌరి గారు, ఆయన దగ్గరికి వెళ్ళి శౌరి గారు, శౌరి గారు, ప్రొఫెసర్ గారు, ప్రొఫెసర్ గారు మీకు ఒక మాట ఏంటండి, బైబిల్ తెరిచి చూపించారు. మనం ఎన్ని సంపాదిస్తున్నాం, ఆత్మ కోల్పోతే మనకు లాభం ఏంటి? అప్పుడు ఆ ప్రొఫెసర్ గారు కూడా ఆలోచన చేసి మొత్తం వదిలేసి యేసు సభలో చేరి మరి పునీత ఫ్రాన్సిస్ శౌరి గారు అలా గోవా రావటం, తమిళనాడు వెళ్ళటం, ఆ కోస్టల్ ఏరియా ఎక్కడైతే సముద్రం ఉందో ఆ ప్రాంతంలో భాష రాకపోయినా భాష నేర్చుకుని సత్యోపదేశం బోధించి అనేక మందిని క్రీస్తు ప్రభు వరకు తీసుకొచ్చారు. కాబట్టి ఈ యొక్క మాట చాలా ముఖ్యమైన మాట. మీరందరూ చాలాసార్లు వినుంటారు, అలెగ్జాండర్ చక్రవర్తి ఆయన ప్రపంచాన్ని జయించాలనుకున్నాడు, ప్రపంచాన్ని మొత్తానికి చక్రవర్తి అవ్వాలనుకున్నాడు. చాలా యుద్ధాలు చేశాడు. ఒకసారి యుద్ధం చేసి తిరిగి వచ్చే టైంలో కొంచెం గుండుపోటు వచ్చింది, చచ్చిపోయే పరిస్థితి వచ్చింది. అప్పుడు దాకా ఆయన కూడా దేవుణ్ణి నమ్మలా. అప్పుడు ఆయనకు ఒక ఆలోచన కలిగింది, నేను ఎంత డబ్బు సంపాదించాను, ఇన్ని రాజ్యాలు జయించాను, ఇప్పుడు నేను చచ్చిపోతున్నాను కదా, నాకేం లాభం, నేనేం సాధించా అని చచ్చిపోవటానికి ముందు మంత్రిని పిలిచాడు. మంత్రి, మంత్రి, నేను చచ్చిపోబోతున్నాను, కానీ చనిపోవటానికి ముందు నాకు 3 కోరికలు ఉన్నాయి, అవి నెరవేరుస్తారా? చక్రవర్తి గారు మీరు చెప్తే ఎందుకు చేయమండి? సరే రాసుకోండి. మొట్టమొదటిది మీకు తెలుసా మొట్టమొదటి కోరిక ఏంటో? ఫస్ట్ కోరిక పైకెత్తామా, చేతులు పైకెత్తమన్నారు కదా, అది తర్వాత. ఫస్ట్ కోరిక ఏంటి? అది మూడో కోరిక. 3 కోరికలు కోరాడు ఆయన. మీరు వెరీ గుడ్, మీకు మూడో కోరిక గుర్తుంది, సంతోషం. ఫస్ట్ కోరిక ఏంటి? నేను చచ్చిపోయిన తర్వాత నా శవాన్ని డాక్టర్లు మొయ్యాలి అన్నాడు. ఏం చేయాలంటమ్మా? ఆయన శవాన్ని. ఆయన అన్నాడు, మంత్రి గారు అన్నాడు, రాజుగారు అండి, ఏంటండి చిచి చిచి ఇదేం కోరికండి, చచ్చిపోయిన తర్వాత బిడ్డలు మోయాలి, లేకపోతే తోబుట్టువులు మోయాలి, బంధువులు మోయాలి అంటారు, మీరేంటండి వైద్యులు మోయాలంటున్నారండి అని అడిగారు. అప్పుడు చక్రవర్తి అన్నాడు, నేను ఇప్పుడు దాకా ఏమనుకున్నానంటే నా ప్రాణం వైద్యులు కాపాడతారులే, నాకేంట్లే డబ్బు ఉందనుకున్నాను, కానీ నేను చక్రవర్తి అయినా రాజైనా నా ప్రాణం డాక్టర్ల చేతిలో లేదు. ఎవరి చేతిలో ఉంది? దేవుడికి గట్టిగా చెప్పాలి. ఆయన నా జీవనాధారం దేవుడు. నా ప్రాణం నా చేతిలో లేదు, యేసయ్య చేతిలో ఉంది. ఆయన ఇప్పుడు దాకా నేను మర్చిపోయాగా. మరి జనాలకు తెలియాలి, నాకు ఎంత డబ్బున్నా, ఎన్ని డిగ్రీలు ఉన్నా, ఎన్ని ఆస్తిపాస్తులున్నా నా ప్రాణం నా చేతి కాదు, నా ప్రాణం ఆయన చేతిలో ఉంది. He is the source of my living. నా జీవనాధారం దేవుడు, జీవాధిపతి దేవుడు. ఆయన నా పేరు తన అరచేతుల్లో రాసుకున్నాడు. ఆయన ముఖ్యం. నేను ఇప్పుడు దాకా ఆయన మర్చిపోయా కదా, నాకులాగా ఎవరైనా ఉంటారేమో, వాళ్ళకి ఒక గుణపాఠం, నా ప్రాణం యేసయ్య చేతిలో ఉంది. సరే రాజుగారు, మీ రెండో కోరిక ఏంటంటే అన్నారు. రెండో కోరిక ఏంటంటే, నేను చచ్చిపోయిన తర్వాత నేను సంపాదించిన బంగారం వజ్రాలు అవన్నీ నా శవం మీద విసిరేయమన్నా. ఏ విసిరేయాలంటమ్మా? ఏ రూపాయి బిళ్ళలో 2 రూపాయలు అయితే విసిరేస్తారు, కానీ వజ్రాలు బంగారం విసిరేస్తారా? ఆయన కోరిక. మళ్ళీ ఆయన అన్నాడు, మంత్రి గారు అన్నారు, రాజుగారండి ఈ డబ్బు కోసమే గుండెపోటు వచ్చేలాగా యుద్ధాలు చేశారు కండి, ఈ పడేయమంటున్నారేంటి? ఆయన అన్నాడు మళ్ళా, ఈ డబ్బు కూడా నన్ను కాపాడలేదు, నేను దీన్ని అపార్థం చేసుకున్న డబ్బు కోసం బతికా, నా ప్రాణం దేవుడి చేతిలో. సరే మూడో కోరిక ఏంటి మీరు అన్నారు కదా, నేను చచ్చిపోయిన తర్వాత నా రెండు చేతులు పైకి లేపి ఖాళీ చేతులు బయట. మంత్రి గారు దెయ్యం అనుకుంటారండి, పర్వాలేదు, ఖాళీ చేతులు చూపించు. ఎందుకంటే ఖాళీ చేతులతో ఈ లోకానికి వచ్చా ఏది శాశ్వతం కాదు. పాత రోజుల్లో ఒక పాట పాడారు గుర్తుందా? ఓ మనిషిలోని మనసా నీ గమ్యమేమో తెలుసా, మరణించు కాలం ఒక రోజు ఉన్నదని మరచిపోకు నీవు. డ్రమ్ వేయకుండా ఓ మనిషిలోని మనసా నీ గమ్యమేమో తెలుసా, మరణించు కాలం ఒక రోజు ఉన్నదని మరచిపోకు నీవు. నీకెన్ని డిగ్రీలున్నా, నీకెంత ధనము ఉన్నా, నీకెన్ని డిగ్రీలున్నా, నీకెంత ధనము ఉన్నా, నిన్ను నలుగురెత్తుకొని పలువురేచుచు పంపివేతురన్నా, నిన్ను నలుగురెత్తుకొని పలువురేచుచు పంపివేతురన్నా, ఓ మనిషిలోని మనసా నీ గమ్యమేమో తెలుసా, ఓ మనిషిలోని మనసా నీ గమ్యమేమో తెలుసా, మరణించు కాలమొక రోజు ఉన్నదని మరచిపోకు నీవు. మరణించు కాలమొక రోజు ఉన్నదని మరచిపోకు నీవు. కొంతమంది ఏమంటారు, ఈ ఊరు వాళ్ళందరూ మా వాళ్ళే, రేగుంటంతా మాదే అంటారు కదా. లేదా మా తోబుట్టులందరూ వీళ్ళందరూ మా వాళ్ళు. కానీ మనం చచ్చిపోతే మన శవం తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెడతారా మా వాడని, లేదా ఆకాశంలో పెడతారా? నీకు ఊరు బలగమున్నా, నీకు బంధుమిత్రులున్నా, నీకు ఊరు బలగమున్నా, నీకు బంధుమిత్రులున్నా, నీ కనులు మూతబడినంతలోనే నీ సొంతమేమి లేదు. నీ కనులు మూతబడినంతలోనే నీ సొంతమేమి లేదు. ఓ మనిషిలోని మనసా, నీ గమ్యమేమో తెలుసా? ఓ మనిషిలోని మనసా, నీ గమ్యమేమో తెలుసా? Praise the Lord. కాబట్టి ఇప్పుడు ఈ మాట చాలా ముఖ్యం. రెండోది ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రియులారా, ఈరోజు యేసు ప్రభు శిష్యులను ఒక ప్రశ్న అడిగారు. ఏం ప్రశ్న అడిగారమ్మా? మీకు ఎగ్జామ్స్ పెడతారా? ఆగండి, ఏ ఎగ్జామ్స్ పెడతారు? ఏం ఎగ్జామ్స్ ఉంటాయి స్కూల్లో?
FA1, FA1, FA2, FA3.
Unit టెస్ట్లు ఉంటాయా? క్వార్టర్లీ ఉంటుందా? హాఫ్ ఇయర్లీ ఉంటుందా? ప్రీ ఫైనల్ ఉంటుందా? సరే, ఇప్పుడు సిస్టమ్ మారుంటుంది, సిస్టమ్ మారింది కదా, మారుంటుంది. మనకంటే బాగా చదువుకున్నారు, మనం చిన్నప్పుడు అవి వేరు కదా, సిలబస్ మారిపోయింది, సిస్టమ్ మారింది. ఓకే, ఇప్పుడు మార్కు సువార్తలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? ఎన్ని అధ్యాయాలు ఉన్నాయమ్మా? 16 అధ్యాయాలు. ఈరోజు చదివే సువిశేషం ఎన్నో అధ్యాయం? సగం. సో యేసు ప్రభు చాలా బోధించారు, చాలా చెప్పారు. వాళ్ళందరికీ అనేక విషయాలు చెప్పిన తర్వాత నా శిష్యులకి ఎంత అర్థమైంది, వాళ్ళకి అర్థమైందా అర్థం కాలేదా అని డౌట్ పడి వాళ్ళకి హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్ పెట్టారు. ఏ ఎగ్జామ్? క్వశ్చన్ పేపర్ చాలా ఈజీ, క్వశ్చన్ పేపర్ అవుట్ అనమాట, ఏం పెద్ద కష్టమైంది ఏం కాదు. ఏంటి ఆ క్వశ్చన్? నా గురించి ప్రజలు ఏమంటారు?
అప్పుడు వాళ్ళు ఏమన్నారు? వెంటనే చెప్పేసి, ఏం సార్ యేసయ్య నిన్ను స్నాపకుడు యోహాను అంటున్నారు, మిమ్మల్ని ఏలియా అంటున్నారు, ప్రవక్తల్లో ఒకడు. అది చాలా ఈజీ. పబ్లిక్ నా గురించి ఏమంటున్నారంటే ఈజీ. యేసుప్రభు అక్కడితో ఆగారా? సరే, వెరీ గుడ్. బయట వాళ్ళు చాలా మాట్లాడుతున్నారు, అవి పక్కన పెట్టాను. నువ్వేమంటావు? స్టోన్ పడిపోయిందా? మీరు నా గురించి ఏమంటారు? అమ్మా నిన్ను అడిగితే యేసు, మీ పేరేంటి? కుమారి గారు. యేసు ప్రభు మీ దగ్గరికి వచ్చారు. కుమారి, నా గురించి నువ్వేమనుకుంటున్నావు? నిజంగా ఏం చెప్తావు? పేతురు గారిని కాపీ కొట్టొద్దు. పేతురు గారు చెప్పారు కదా, నిజంగా అసలు నీ దగ్గరికి వచ్చి యేసయ్య నీ కల్లో కనపడ్డాడు అసలు, కుమారి నా గురించి నువ్వేమనుకుంటున్నావు అమ్మా అన్నాడు. ఏం చెప్తావు? యేసయ్య తర్వాత చెప్తా కానీ మాకు వరదలు వచ్చినాయి, ఏమైనా సహాయం చేయండి. యేసు ప్రభు అడిగారు అసలు. చూడండి, వాళ్ళందరూ ఏం చెప్పారో పక్కన పెట్టండి, అది తేలిక. నేను ఈరోజు విచారణ గురువు ఒక ఎలా ప్రారంభించానంటే నెహ్రూపేటలో ఒక విచారణ గురువు అంట ఉపదేశ మాస్టర్ని పిలిచారు. ఉపదేశ మాస్టారు, మరి నేను విచారణ గురువుగా పనిచేస్తున్నా, నా గురించి జనాలు ఏమనుకుంటున్నారు? ఫాదర్ వెరీ గుడ్ ఫాదర్, మిమ్మల్ని చాలా పొగుడుతున్నారు, అసలు చాలా మీరు చాలా మంచోళ్ళు అంటున్నారు. మంచిగా అంటే కరెక్ట్గా చెప్పండి ఏమనుకుంటున్నారంటే, ఆయన అన్నాడంట, మిమ్మల్ని ఒక కన్న తల్లి కంటే ఎక్కువ పొగుడుకుంటున్నారు. అంటే మన ఫాదర్ గారు జనరల్గా చెప్తారు, అంటే జోసెఫ్ ఫాదరు, విజయరాజు ఫాదరు, లేదా థామస్ జయరాజు వాళ్ళ గురించి కాదు, జనరల్గా ఏమనుకుంటున్నారు, కన్న తల్లి కంటే ఎక్కువగా పొగుడుతున్నారు. అదేంటి కన్న తల్లి కంటే ఎక్కువ పొగడటం అంటే, ఒక కన్న తల్లికి ఒక బిడ్డను నిద్రపుచ్చాలంటే గంట పట్టుద్ది, మీరు ఒక అరగంటలో 200 మందిని నిద్రపుచ్చేస్తున్నారు వాక్యం చెప్పి, చాలా గ్రేట్. సో ప్రతి ఒక్కరికి ఒక ఆతురత, నా గురించి ఏమనుకుంటున్నారు, నా గురించి ఏమనుకుంటున్నారు. యేసయ్య కూడా అడిగారు. వాళ్ళు ఏమన్నారు? ఫస్ట్ బాప్తిస్మ యోహాను. ఈరోజు నేను గుళ్ళో ఏం చెప్పానంటే, ఎందుకు బాప్తిస్మ యోహాను అంటే, బాప్తిస్మ యోహాను ముక్కుసూటిగా మాట్లాడతాడు, తప్పును తప్పుగా ఖండించేవాడు. అక్కడ ప్రజలు ఏమన్నారు? బాప్తిస్మ యోహాను ఓ సర్ప సంతానమా అని ఆనాడు ప్రజల్ని ఆయన ఖండించాడు. హేరోదు రాజు పాపం చేస్తుంటే తన తమ్ముడు ఫిలిప్పు భార్యతో పాపం చేస్తుంటే నువ్వు తప్పు చేస్తున్నావు అని ఖండించాడు. యేసయ్యలో కూడా ఈ లక్షణం కనపడింది. ప్రభు కూడా పరిసయ్యుల్ని సున్నం కొట్టిన సమాధుల్లారని వాళ్ళని తిట్టారు. ముక్కుసూటిగా మాట్లాడు. అందుకే ఏలియా అన్న బాప్తిస్మ యోహాను అన్నారు. ఏలియా అని ఎందుకన్నారు? ఏలియా ఎన్ని అద్భుతాలు చేశాడో యేసు ప్రభు కూడా అదే అద్భుతాలు.
ఏలియా ఒక విధవరాలు కుమారుణ్ణి జీవంతో లేపాడు, సారెపతు విధవ కొడుకుని. యేసయ్య కూడా నాయీను గ్రామంలో వితంతు కొడుకుని లేపాడు. ఓ ఈయన ఏలియా ఏమో. సరే ప్రభు ఇవన్నీ కాదు, నేను వాళ్ళు ఎవరు ప్రవక్తల్లో ఒకళ్ళని వాళ్ళు అన్నారు. కానీ ప్రభు ఇది కాదు, మీరేమంటున్నారంటే పేతురు గారు అన్నారు, నీవు క్రీస్తువి. మరి పేతురును పొగిడారా యేసు ప్రభు? పొగిడారా? తిట్టారా? పొగిడారా తిట్టారా? అమ్మా సార్ చెప్పరాదు అన్నారు. తర్వాత ప్రభు చెప్పారు కదా ఈ మాటలు చెప్పొద్దన్నారు. తర్వాత యేసు ప్రభు ఏమన్నారు? అసలు నేనెవరినంటే ఇగో ధర్మశాస్త్ర బోధకుల చేత, పెద్దల చేత తృణీకరింపబడి, హింసింపబడి, సిలువ వేయబడి, అవమానింపబడ్డానికి వచ్చిన నేను మనిషి. చూడండి మార్కు సువార్త 8వ అధ్యాయం 31 వచనం చదవండి.
శిష్యులకు మనుష్య కుమారుడు అనేక శ్రమలను అనుభవించి పెద్దలచే, ప్రధాన అర్చకులచే, ధర్మశాస్త్ర బోధకులచే నిరాకరింపబడి చంపబడి మూడవ రోజున ఉత్థానమగుట అగత్యము అని బోధించెను.
యేసు శిష్యులకు మనిషి కుమారుడు అనేక శ్రమలు అనుభవించి పెద్దలచే, ప్రధాన అర్చకులచే చంపబడి మూడవ రోజున ప్రైజ్ the లార్డ్ అని అన్నప్పుడు పేతురు గారు ఒక మాట అన్నాడండి. తర్వాత చదవమ్మా.
వారి విషయములను తేటతెల్లము చేసెను.
ఇవన్నీ ప్రభు చెప్పారు, నేను వచ్చింది సిలువ మోయటానికి, కష్టాలు పడటానికి, నా మీద ఉమ్మోస్తారు, మొహం మీద నన్ను సిలువ కొడతారు, నన్ను హింసిస్తారు, అవమానిస్తారు, నా చెంప మీద కొడతారు. ఇవన్నీ చెప్పినప్పుడు పేతురు గారు ఏమన్నాడు?
అంతటా పేతురు ఆయనను ప్రక్కకు తీసుకుని పోయి,
అంతటా పేతురు ఆయన, ఎక్స్క్యూజ్ మీ, ఏమండి ఏం మాట్లాడుతున్నారు మీరు? ఎవరినే? పేతురు గారు ఏమనుకున్నారంటే, మెస్సయ్య అంటే రాజు అయినా ఆయనేమో చీఫ్ మినిస్టర్ అవుతాడు, నేనేమో ఫైనాన్స్ మినిస్టర్ అవుతాను, డబ్బులు యూదా ఇస్కారియోతు ఫైనాన్స్ మినిస్టర్ అవుతాడు, నేనేమో హోమ్ మినిస్టర్ అవుతా. వాళ్ళందరూ అట్లా ఉన్నారు, ఆ అపోహలో ఉన్నారు. ఆయన రాజు, మేమందరం మంత్రులు, మాకేంటి అసలు సూపర్ ఉంటుంది అలా ఉన్నాడు. కానీ ఎప్పుడైతే యేసయ్య, అయ్యా నేను వచ్చిన అందుకు కాదు, నేను వచ్చింది సిలువ మోయటానికి, కొరడా దెబ్బలు తింటాకి, అవమానింపబడటానికి, హింసింపబడటానికి. క్రైస్తవ జీవితం అంటే సిలువ మార్గం. Praise the lord. క్రైస్తవ జీవితం అంటే నన్ను అనుసరింప కోరిన వాడు తన సిలువను ఎత్తుకొని అన్నప్పుడు పేతురు గారికి ఇష్టంలా, అయ్యా యేసయ్య అట్లా అనవద్దు, అట్లా చీపో సైతాన్ అని పేతురు గారిని ప్రభు. ప్రియులారా, మన అపోహలు ఎలా ఉన్నాయో. యేసయ్య అంటే మనకు ఓన్లీ దీవెనలు ఇవ్వటం, బ్లెస్సింగ్లు ఇవ్వటమే కాదు.
పునీత తెరేసమ్మ గారు జీవితంలో చాలా కష్టాలు పడ్డారు. ఎప్పుడు అనారోగ్యమే. ఆమె యేసయ్య దగ్గరికి వెళ్ళి ఒక మాట అంది, యేసయ్య నేను నిన్ను ఇంతగా నమ్మాను, ఇంతగా ప్రార్థన చేస్తున్నా కదా, నాకు ఎందుకు ఇన్ని శ్రమలు, ఇన్ని వ్యాధులు, బాధలు ఎందుకు అంటే, ప్రభు అన్నారట, నేను ఎవరినైతే ప్రేమిస్తానో వారికి ఎక్కువ నా సిలువలో పాలు పంచు, నా సిలువ శ్రమల్లో పాలు పంచుకునే భాగ్యం ఇస్తాను. నేను ఎవరినైతే స్నేహితులుగా భావిస్తానో వారికి నా సిలువ శ్రమలు ఇస్తాను. అప్పుడు ఆమె ఏం తెలుసా, ఆహా అందుకేనా ప్రభువా మీకు చాలా తక్కువ మంది ఫ్రెండ్స్ ఉన్నారు, నీకు చాలా ప్రియులారా, మీకు ఎక్కువ కష్టాలు ఉంటే, ఎక్కువ బాధలు ఉంటే బి హ్యాపీ, మీరు దేవుని స్నేహితులు. Praise the lord, హల్లెలూయా. ఆయన నిన్ను తన స్నేహితురాలుగా ఎంపిక చేసుకున్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నువ్వు క్రీస్తు శ్రమల్లో పాల్పొందుతున్నావు. అందుకే నేను ఈరోజు యెషయా ప్రవక్త అంటున్నాడు, నాకు ప్రభు జ్ఞానం ఇచ్చాడు, శక్తి ఇచ్చాడు. ఏమిచ్చాడు? మనకి తెలివితేటలు ఉంటాయి, కొన్నిసార్లు ఏముండవు? తెలివితేటలు ఉంటుంది కానీ జ్ఞానం ఉండదు. ఏముండదమ్మా? అన్నీ ఉంటాయి. తెలివితేటలు జ్ఞానం తేడా ఉంది. తెలివితేటలు అంటే ఒక ఫోన్ ఉందనుకో, ఫోన్ ఎలా నొక్కాలి, వీడియో ఎలా చూడాలి, వాట్సాప్ ఎలా మాట్లాడాలి, ఇదంతా తెలివి. జ్ఞానం అంటే ఏంటి? ఏది చూడాలి, ఏది చూడకూడదు. నాలుగు ఉంది కదా, ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడాలి, విచక్షణ, అది జ్ఞానం. యెషయా ప్రవక్త అన్నాడు, మొదలు పెడతాం, దేవా నువ్వు నాకు జ్ఞానం ఇచ్చావు, శక్తినిచ్చావు, సరే నేను అవమానపడ్డా, నిందలు పడ్డా, కానీ నువ్వు నాకు తోడై ఉన్నావయ్యా, అది నాకు చాలు అని. ప్రియులారా, మన బిడ్డలకి జ్ఞానం కావాలి. సరే, ఒక మాటతో చెప్పి నేను యెషయా గ్రంథం ఒకసారి, యెషయా గ్రంథం 50వ వచనం ఒకసారి చూడండి.
ప్రభువైన దేవుడు నాకు బోధ శక్తిని అనుగ్రహించెను.
ప్రభు అయిన దేవుడు ఆ ఆ ఆ ఆ
నేను అలసిపోయిన వారిని ఓదార్చుటకు గాను అతడు నాకు సంభాషణ శక్తిని దయచేసెను.
ఆ ఐదో వచనం చదువు.
ప్రభువైన దేవుడు నాకు జ్ఞానమును దయచేసెను.
Praise the lord.
Praise the Lord.
నాకు జ్ఞానం ఇచ్చాడు. మీరు ఎంతమంది చెప్పగలరు దేవుడు నాకు జ్ఞానం ఇచ్చాడని? పెద్దలు అంటారు, బుద్ధి జ్ఞానం ఉందా అంటారు. కోపం వచ్చి బుద్ధి జ్ఞానం. ఆ జ్ఞానం ఎవరిస్తారు? చదువుకుంటే రాదు, చదువుకుంటే తెలివితేటలు వస్తాయి. కానీ సమాజంలో పాడు చేసేది ఎవరు? ప్రస్తుతానికి చదువుకున్న వాళ్ళ, చదువు లేని వాళ్ళ? చదువుకున్న వాళ్ళే. అందుకే చదువుకున్న వాళ్ళకంటే డాష్ మేలు.
వాళ్ళకి జ్ఞానం ఉందని. మన అమ్మోళ్ళు కొన్నిసార్లు చదువుకోకపోవచ్చు, కానీ నాకు దేవుడు ఏమిచ్చాడు? కాబట్టి పిల్లలు చదువుకున్నా ఎవరి మాటలు వినాలి? తల్లిదండ్రుల మాట వినాలి. వాళ్ళకి జ్ఞానం ఉంది. మనకు పాట ఉంది కదా, సొలొమోను ఐశ్వర్యము కోరుకోలేదు, ఆయుష్ను కావాలని అడుగలేదుగా. సొలొమోను ఐశ్వర్యము కోరుకోలేదు, ఆయుష్ను కావాలని అడుగలేదుగా. జ్ఞానవరముతో తను నింపమన్నాడే, జ్ఞానవరముతో తను నింపమన్నాడే. ఆ జ్ఞానము మాకు దయచేయుమా, ఆ జ్ఞానము మాకు దయచేయుమా. కోట్లాది ఐశ్వర్యము నాకు ఉందినా, అయ్యా నాకు కలిగిన, నీవు లేక నా జీవితం శూన్యమే కదా, నీవు లేక నా జీవితం శూన్యమే కదా. ప్రియులారా, చివరిగా రెండో పట్టణంలో ఒక మాట, క్రియలు లేని విశ్వాసం నిర్జీవము, వ్యర్థం. ప్రభు ఒక మాట అన్నారు కదా మత్తయి సువార్త 7:21లో, సరిపోద్ది, టైం ఎక్కువైపోయింది, లేట్గా వచ్చాను. ప్రభు ప్రభు అని ప్రార్థించు ప్రతివాడు దేవుని చిత్తాన్ని నెరవేర్చేవాడు. విశ్వాసం ఒకటే కాదండి, చేతలు కూడా ఉండాలి. చెప్తున్నారు యాకోబు గారు, కూడుగుడ్డల్లాగా ఎవరో చనిపో వణుకుపోతుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి దేవుడు దీవించును కాక శబాష్ అని వెళ్ళిపోతామా? ఆకలితో అల్లమట్టిస్తుంటే, బాధపడుతుంటే చేతనైతే కొంత భోజనం, రూపాయో 2 రూపాయలు సహాయం చేయకపోతే ఉండి సరే, లేకపోతే వేరే విషయం. అందరికీ కష్టాలు ఉంటాయి, అందరూ బాధ. నువ్వు చేయగలిగి ఒక రూపాయి ఇవ్వలేకపోతే నీ విశ్వాసం. మదర్ తెరీసా ఎందుకు చెప్పుకుంటున్నారమ్మా? మదర్ తెరీసా ఒక మాట ఉంది, ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే. 5 రూపాయలతో ఆ తల్లి ఆ దేశం నుంచి ఇక్కడికి వచ్చి చచ్చిపోయే వాళ్ళకి, కొంతమంది రోడ్డు మీద చచ్చిపోవడానికి సిద్ధంగా ఉంటారు, వాళ్ళని తీసుకొచ్చి ఒక బెడ్ మీద పడుకోబెట్టి 1-2 రోజులు అలా మంచి నీళ్ళు ఇచ్చి భోజనం పెట్టి చచ్చిపోతే చక్కగా గౌరవంగా సమాధి చేసేది. వీధి పిల్లలు, స్ట్రీట్ పిల్లలు రోడ్డు మీద ఉంటే వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళకి భోజనం పెట్టి బడికి పంపించింది. అనేక అనాథ శరణాలు కట్టించింది, అనాథలకి కట్టించింది, చచ్చిపోయే వాళ్ళకు పెద్ద పెద్ద సంస్థలు కట్టించింది, కుష్టు రోగులు కట్లు కట్టింది, పుళ్ళు తుడిచింది, చీము అంతా శుభ్రం చేసింది.
ఒక మంత్రి వచ్చి అమెరికా నుండి, అమ్మాయి ఎట్ట చేస్తున్నావు ఇంత పని? ఆమె నాకు లేక వాక్యం బోధించలే. మదర్ తెరీసా పుల్పిట్ ఎట్టి చెప్పలా, ఒక సిస్టర్గా, ఒక కన్య స్త్రీగా. అందుకే సిస్టర్ను కూడా ఈరోజు ప్రత్యేకంగా మీకు గుర్తుపిస్తుంది, వారి సేవ కూడా మీకు తెలియాలి. ఒక కన్య స్త్రీగా ప్రపంచం మొత్తాన్ని కదిలించింది మదర్ తెరీసా. ఎట్ట చేస్తున్నావమ్మా కుష్ఠరోగులు పుళ్ళు ఎలా కడుగుతున్నావమ్మా? నాకు 1 కోటి రూపాయలు ఇచ్చినా నేను చేయను అన్నాడు ఆ మంత్రి. ఆ వంద కోటి కాదు, 10 కోట్లు ఇచ్చినా నేను చేయను. నేను ఎందుకు చేస్తున్నానంటే ఈ కుష్ఠరోగులో నేను యేసయ్యను చూస్తున్నా. గట్టిగా చెప్పడం ప్రైజ్ the lord. ప్రభు అన్నారు కదా, నేను ఆకలితో ఉన్నప్పుడు అన్నం పెట్టావు, దప్పికగా ఉన్నప్పుడు దాహం తీర్చావు, వస్త్రహీనున్నప్పుడే వస్త్రం ఇచ్చావు. వాళ్ళు అంటారు, ప్రభువా నీకెప్పుడు దాహం వేసింది, నీకెప్పుడు దప్పిక వేసింది అంటే, ఈ అల్పుల్లో ఏ ఒక్కరికి నువ్వు చేసినా క్రియలు లేని విశ్వాసం నిర్జీవం. ఒక వ్యక్తి అడిగాడు, మదర్ తెరీసా గారు చచ్చిపోవడానికి మీకు భయం ఉందా అన్నారు. చచ్చిపోవడానికి మీకు భయం ఉందా? Are you afraid of death? నేనంటే నాకు అసలు భయమే లేదు. ఎందుకు భయం లేదు మదర్ తెరీసా గారు? నేను ఏ కుష్ఠరోగి కట్లు కట్టానో అతను అక్కడ కలుసుకుంటా. ఏ వీధి పిల్లోని బడికి పంపించి అన్నం పెట్టి పంపించానో ఆ పిల్లోని అక్కడ కలుసుకుంటా. చచ్చిపోవటానికి రోడ్డు మీద దిక్కు లేక పడున్నాడో అతనికి నేను స్నానం చేపించి అన్నం పెట్టి 2 రోజుల్లో చచ్చిపోయాడు కదా, ఆ వ్యక్తిని అక్కడ చూస్తా. వాళ్ళందరినీ నా ఆత్మీయ సంఘాన్ని పరలోకంలో చూస్తా. సో నాకు చచ్చిపోవడానికి I'm happy to die. మీరు అనగలరా? మీరు అనగలరా? నేను చచ్చిపోతానికి హ్యాపీగా ఉంది అంటారా? మనం భయపడతాం, కానీ మదర్ తెరీసా అంటారు అది విశ్వాసం. ఆ విశ్వాసం మనందరం కలిగి ఉండాలి. యెషయా ప్రవక్తలకు అవమానాలు పడ్డా సిలువనెత్తుకొని నడవమంటాడు కదా ప్రభు. కొందరు అంటారు, మిమ్మల్ని కూడా అంటారు, మీ పేరేమన్నానమ్మా? ఆ కుమారి ఏంట్లే కుమారి బైబిల్ పెట్టుకుని గుడికి వెళ్తావు, మామూలుగా ఇంట్లో పోట్లాట అని ఎవరు అంటారు. ఫాదర్ గారా ఏం ఫాదర్ గారు లేరు, ఆయన అది చేసాడు, లేకపోతే అక్కడ ఇక్కడే. ఆ ఉపదేశ మాస్టర్ ఏముంది నిందలేస్తారు. ఆ సిస్టర్స్ ఏముంది సిస్టర్స్ పోట్లాడుకుంటారు. ఫాదర్ ఊరినే తిరుగుతారు. ఆ ఉపదేశ మాస్టర్ గారు ఏముంది వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతారు. ఒక మాట అనేస్తారు. మాకు అవమానాలు వస్తాయి, సిస్టర్స్కి అవమానాలు వస్తాయి, ఉపదేశ మాస్టర్ గారికి అవమానాలు వస్తాయి. కాసిన చెట్టుకే ముళ్ళకంప మీద ఎవడెళ్తాడు రాళ్ళు. నేను ఆమె అంది కదా, పునీత తెరేసా అంటారు, ప్రభువా నీకు అందుకే నా తక్కువ ఫ్రెండ్స్ ఉన్నారు, ఆ తక్కువ ఫ్రెండ్స్లో నువ్వు ఉండాలి, నేను ఉండాలి. జీసస్ ఫ్రెండ్స్ ఉంది ఆ పాట ఉంది కదా, I love you Jesus, I love you Jesus, I love you Jesus forever. I love you చెప్పారు ఎవరికైనా మీరు? యేసయ్యకి చెప్పండి గట్టిగా, గట్టిగా చెప్పండి కూడా దేవుడు. ప్రియులారా, చాలా సంతోషం. మీరు విశ్వాసంలో బలపడాలని దేవుడు మీ కుటుంబాలను దీవించాలని ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున అర్పణ గీతం పాడదాం.
నవ్యరాగాలతో సమర్పింతును, దివ్యరాగాలతో వినుతింతును, నవ్యభావాలతో సమర్పింతును. గోధుమ అప్పములను ద్రాక్షారసములను ప్రేమ కానుకలను ధనధాన్యములను గోధుమ.